పక్షుల కిలకిలరావాలు వింటే ఎవరి మనసు మాత్రం పులకించదు? ఆకాశంలో విహరించే విహంగాలను చూస్తే ఎవరి కళ్ళు మాత్రం వికసించవు? దేశాలు దాటడానికి వీసాలు, విమానాలు లేకుండా రివ్వున ఎగిరే పక్షులు ప్రకృతికి నిజమైన నేస్తాలు అనడం అతిశయోక్తి కాదేమో. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు సిటీకి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉప్పలపాడులో పక్షుల సంరక్షణా కేంద్రం ఉంది. ఎంతోమంది పర్యాటకులు ఇక్కడకు పక్షులను చూసేందుకు వస్తుంటారు. ఎందుకంటే ఇక్కడకు ఆస్ట్రేలియా, సెర్బియా, శ్రీలంక వంటి దేశాల నుంచి ప్రతి ఏటా సుమారు పదిహేను రకాల పక్షులు వలస వస్తుంటాయి. ఇక్కడ దాదాపు ఇరవై ఐదు వేల పక్షులు కనువిందు చేస్తుంటాయి. తొమ్మిది ఎకరాల యాభై సెంట్ల విస్తీర్ణంలో ఉన్న ఈ పక్షుల సంరక్షణ కేంద్రం ఇరవై ఆరు సంవత్సరాలుగా వాటికి ఆలావలంగా ఉంది. ఆహారం కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లి సాయంత్రానికి తిరిగి వస్తుంటాయి. సరైన నిర్వహణ లేకపోవడంతో అభివృద్ధి జరగాలని ఎనిమిది నెలల క్రితం ఈ కేంద్రం అటవీశాఖ పరిధిలోకి వెళ్లింది. ఇక్కడ ఉన్న వాకింగ్ ట్రాక్ను విస్తరించి చెరువులో బోటింగ్ సౌకర్యం కల్పిస్తే బాగుంటుందని సంరక్షణ కేంద్రం చైర్మన్ హరిబాబు భావిస్తున్నారు. ఈ పక్షుల కేంద్రం అంశం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా వెళ్లిందని, త్వరలోనే దీని రూపురేఖలు మారబోతాయని హరిబాబు ఆశాభావం వ్యక్తం చేశారు.
పక్షుల గురించి ఆడ ఏ ఇబ్బంది ఉండటానికి కూడా ఇబ్బందిగా లేదు. ఇవి ఉండటానికి కూడా నైట్ కూడా నైట్ పోయే పక్షులు కూడా ఉన్నాయి ఆడ. పగలు అవి వచ్చిన సాయంత్రం ఆరింటికి అన్నీ వచ్చి నైట్ పోయి మేతకు పోయే పక్షులు కూడా ఆడ వాటికి సమకూర్చే స్థలం ఉంది. చెట్ల మీద బాగా ఇదవుతుంది. మా ఊరికి అన్నీ బాగానే ఉన్నాయి. కానీ మేము ఇది తొమ్మిది ఎకరాల యాభై రెండు సెంట్లు మా వీళ్ళకి ఇచ్చాము, ఫారెస్ట్ డిపార్ట్మెంటు వాళ్ళు. ఇప్పుడు మేము ఇచ్చి కూడా ఏడు ఎనిమిదో నెల అవుతుంది. వాళ్ళు మేము అన్నీ చేసి పెడతాము, మీకు ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పుకుంటూ వచ్చారు. ఈ విషయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి దగ్గరికి వెళ్ళింది, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళింది, ఎవరి దగ్గరికైనా వెళ్ళింది. వాళ్ళు ఎప్పుడు వచ్చి దీన్ని ఏం చేస్తారనేది కూడా మేము కూడా వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు మరీ మరీ దీని గురించి ఎక్కువగా దీని మీద ఇది మీరు డెవలప్ చేయాలి, డెవలప్ చేసుకోండి మీరు అని ఊరు బాగుపడిద్ది అని కూడా చెబుతున్నారు. దాని గురించి కూడా మేము ఆలోచిస్తున్నాం. మాకు నరేంద్ర గారు ఎప్పుడు పడ్డా ఊళ్ళోకి వస్తే ముందర పక్షుల గురించి అడుగుతారు, మీది ఎట్టాగుంది, నీది ఎట్టాగుంది అని కూడా గట్టిగానే మాట్లాడతారు. మాకు చుట్టూ ఇదే పార్కు చుట్టూ వస్తే మా ఊళ్ళో ప్రజలు కూడా దీన్ని వాకింగ్ ట్రాక్గా పొద్దున్నే సాయంత్రం వచ్చి మేము కూడా తిరుగుతాం కదా అనేది మమ్మల్ని కొంచెం ప్రెజర్ చేస్తున్నారు. ఊళ్ళో జనం కూడా ఎక్కడెక్కడ రోడ్లు ఈ కుక్కలు ఇవన్నీ ఉన్నాయి. వీటికన్నా ఇక్కడికన్నా కూడా మనం ట్రాక్ మనం చేసుకుందాం, తొమ్మిది ఎకరాలు యాభై రెండు సెంట్లు కదా, చుట్టూ పార్క్ అయింది అనుకోండి మనకి ఇబ్బంది లేదని మా ఊరి ప్రజలందరూ కోరుకుంటున్నారు. పొద్దున్నే లేచి రోడ్ల మీద చుట్టూ తిరగటం, వాళ్ళు కుక్కలు భయంతో తెల్లని దాకా లేవరు. ఇది అనుకోండి ఏ భయం ఉండదు, లోపల సెక్యూరిటీ ఉంది, మనకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేద్దాం అనేది ఆ ఒక్క కోరిక ఉందండి. ఎందుకంటే డెవలప్మెంట్ లేదు, వచ్చి పిల్లలు కూడా ఏమన్నా చేసుకుందామన్నా కూడా లేదు. లోపల ఇది బోట్స్ పెట్టుకున్నా కూడా మనకి డబ్బులు వస్తాయి, జనం వస్తారు.
బోటు తిరిగినా కూడా పక్షులు లెగుతాయి అనేది అసంభవం. పక్షులు లేవు, ఒకసారి లెగుతాయి, రెండోసారి అలవాటు అవుతాయి. మనం మా మనుషులు లోపల పోయి పనిచేశారని ఏ పక్షులు లెగవు. పదిహేను రకాలకు తగ్గవండి పక్షులు. కొత్త కొత్త అన్నీ వస్తూ ఉన్నాయి. మళ్ళీ మొన్న మూడు రోజుల నాడు మూడు రకాలు కొత్తవి వచ్చినాయి. ఇవి ఎక్కడి నుంచో వస్తున్నాయి. వాటి పేర్లు అన్నీ కావాలంటే మనం చెప్పలేము. ఇవి ఎక్కడి నుంచో ఎన్ని దేశాల నుంచి వస్తున్నాయో మనకే తెలియదు. వస్తున్నాయి ఉంటాయి. ఇంకా పది రోజులు పోతే ఇంకా ఫుల్ అవుతాయి. చెట్లు కూడా అవపడవండి, ఒక చెట్టు కూడా అవపడకుండా వెళ్తాయి. సాయంత్రం మీరు ఐదింటికి వచ్చిన ఐదు గంటలకు మొత్తం వచ్చి ఇక్కడే ఉంటాయి. పొద్దున్న మీరు ఆరున్నరకి మొత్తం లేచి వెళ్ళిపోతాయి. ఎటు పడితే అటు వెళ్ళిపోతాయి. చాలా దూరం వెళ్తాయండి. చీరాలేంది, బాపట్లేంది, సూర్యలంక ఏంది, ఎక్కడెక్కడో సముద్ర ఒడ్లోకి, ఈ కాలువ ఒడ్లోకి పోయి, శాలల్లో పోయి అటు ఆహారం అయ్యే తెచ్చుకుంటాయండి. ఎప్పుడన్నా మా ఫారెస్ట్ వాళ్ళు చేపలు వేస్తామండి. దీనిలో ఒక లక్ష పిల్లలు ఎత్తే అయ్యే తిరుగుతూ ఉంటాయి, అయ్యి తిరుగు తింటూ ఉంటాయి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.